Hi bro.
Hi అండి.
Yeah! Hi.
ఎలా ఉన్నారు?
Hi.
Hello అండి.
Yeah! Super. First of all trailer చాలా బాగుంది. అండ్ రెస్పాన్స్ కూడా సూపర్ ఉంది. అండ్ దగ్గరలో రిలీజ్ ఉంది. So how do you feel first of all you?
బయటికి నవ్వుతున్నాను.
హ్మ్. లోపల <laughs> వణుకుతున్నానా?
<chuckles> లోపల ఉడుకుతుంది. వణుకుతుంది.
Okay.
So, it's a different experience.
హ్మ్.
And నిజంగా చెప్పినట్టే ఆహ్, యాస్ నా ప్రీవియస్ ఫిల్మ్స్ కన్నా ఆహ్, మేబీ ఇందులో ప్రమోట్ చేస్తున్న విధానం ఆహ్, మీకు అందరికీ అర్థమై ఉంటుంది.
హ్మ్. హ్మ్.
Because it's a big film. At the same time ఆహ్, నన్ను నమ్మి ఆహ్, ఇంత మంచి రోల్, ఇంత మంచి క్యారెక్టర్ అండ్ నన్ను కానీ, తినను కానీ, నా హీరోయిన్ కానీ లైక్ ఎవ్రీవన్ ఇంక్లూడ్ లైక్ ప్రతి ఒక్కళ్ళం ఒక మంచి టీమ్ వర్క్ చేసాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
And it's going to be very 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 big hit అనిపిస్తుంది.
యాహ్!
Because Annapurna studios వాళ్ళే దీన్ని డిస్ట్రిబ్యూషన్ చేయడానికి ఒప్పుకొని అండ్ వాళ్ళు థియేటర్స్‌లోకి తీసుకురావడం అండ్ it's really చాలా మంచి సక్సెస్‌ని అక్కడే చూస్తున్నాం అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
అండ్ ఈ movie definitely in my career it will be a biggest good film.
హ్మ్. yeah! జనరల్‌గా చూసుకుంటే చైల్డ్ క్యారెక్టర్‌లు చేసేవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఒక సినిమా చేస్తున్నాం అంటే నేను చిన్నప్పుడు ఈ క్యారెక్టర్ చేశానంటూ చూపించుకుంటూ ఈ ప్రమోట్ ఈ సినిమాని ప్రమోట్ చేసుకుంటారు జనరల్‌గా చాలామంది.
Exactly. Exactly. General.
But నీ మీ వరకు వచ్చేసరికి అది ఎక్కడ రివీల్ చేయట్లేదు. ఎక్కడో ఎవరో అడిగితే చెప్పడం తప్ప అది వాడట్లేదన్నమాట. ఎందుకని?
అలా అని లేదండి. Like if it's necessary ఆహ్, definitely portray చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
బట్ చైల్డ్‌హుడ్‌గా నన్ను ఎంత ఆదరించారో ఆహ్, మన తెలుగు ప్రేక్షకులందరికీ తెలుసు.
హ్మ్. హ్మ్.
అండ్ నేను ఎక్కడికెళ్ళినా కూడా చాలా చాలా రిసీవింగ్ ఉంటుంది.
హ్మ్.
అంటే ఆహ్, మా వాడు, మా పిల్లాడు లైక్ ఈవెన్ అప్పడాల క్యారెక్టర్ అనేది చాలా చాలా ఫేమస్.
హ్మ్. ఆ! అవును. ఆ నలుగురు.
అండ్ రి ఆ నలుగురిలో.
హ్మ్.
అండ్ 'రివ్వున ఎగిరే గువ్వ' it's ఆహ్, బిగ్గెస్ట్ హిట్ సాంగ్.
అవును. అవును.
అండ్ ఇప్పటికి ఇప్పుడు ఇప్పుడున్న జనరేషన్ కిడ్స్ కూడా దాన్ని ఇష్టపడుతున్నారు.
హ్మ్.
అది వింటుంటే భలే అనిపిస్తూ ఉంటది.
ఏ రెండు లైన్‌లు పాడదాం.
అయ్యో! <chuckles> రివ్వున ఎగిరే గువ్వ నీ రెక్కలు ఎక్కడికమ్మ, మంచున తడిసిన పువ్వ నీ నవ్వులు ఎవ్వరివమ్మ, నీ రాజు ఎవ్వరంట.
జస్ట్ రెండు. Super. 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 And Rajendra Prasad గారు ఆ నలుగురు మూవీ అసలు ఎవరు కూడా మూవీలా చూడలేదు అక్కడ.
yeah! అవును.
ప్రతి ఒక్కరి లైఫ్ స్టోరీ అది.
ఎగ్జాక్ట్‌లీ.
అక్కడ చూపించిన విధానం కూడా అండ్ చనిపోయిన తర్వాత మనిషి ఎలా ఉంటారనేది కూడా అక్కడ చూ అందులోన రాజేంద్ర ప్రసాద్ గారికి ఒక ఒక కీ పాయింట్ అనుకోవచ్చు అక్కడ.
హ్మ్. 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 హ్మ్.
ఆ దాంతో. సో ఎలా అనిపించింది ఆయనతో జర్నీ అవ్వచ్చు?
ఆ టైంలో నాకు like I am very small kid. నాకు సిక్స్ ఇయర్స్ ఓల్డ్ అంతకు మించి నాకు తెలీదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ రాజేంద్ర ప్రసాద్ అంకుల్ అంటే ఆల్‌మోస్ట్ నాకు అప్పటికి అంత పెద్ద హీరో అని కూడా తెలీదు.
హ్మ్.
Because నేను రోజు చూసే వ్యక్తి.
హ్మ్.
లైక్ నేను యూజువల్లీ ఎక్కువగా కలిసే వ్యక్తి.
హ్మ్.
సో, నాకు ఒక మంచి ఒక మంచి మెంటర్ లాగా, ఒక మంచి సో, పెదనాన్నలాగా.
హ్మ్. హ్మ్.
సో, ఆల్‌వేస్ లైక్ ఎప్పుడు షూట్‌కెళ్ళినా కూడా ఆయనతో కలుస్తూ ఉంటాను. సో, బట్ స్టిల్ ఆహ్, ఆ సినిమాలో లైక్ మొత్తం ఆయనే ఆహ్, మేకోవర్ చేసి అండ్ ఆ క్యారెక్టరైజేషన్ చేయించుకొని అండ్ ఇప్పుడు నాకంత గుర్తింపు వచ్చిందంటే హండ్రెడ్ పర్సెంట్ ఆయనకి ఆయనకే క్రెడిట్ ఇస్తాను.
హ్మ్. యాహ్! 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 అండ్ ఈ మూవీ చూసుకుంటే అదే రోజు చాలా మూవీలు వస్తున్నాయి. అండ్ డీజే టిల్లు ఆల్రెడీ అందరికీ తెలిసిందే.
ఎగ్జాక్ట్‌లీ. ఎగ్జాక్ట్‌లీ.
డీజే టిల్లు ఆల్రెడీ క్రియేట్ చేసేసింది యూత్‌కి.
అవును. అవును.
సో ఎక్కువగా ఆ రోజు అంటే ఆ సినిమాకి వెళ్తారు. బట్ అదే డేట్‌ని పెట్టుకొని మీరు వెళ్ళడానికి ధైర్యం ఏంటి?
డెఫినెట్‌గా. ధైర్యం ఏం లేదండి. Like it's a good content.
హ్మ్.
కలియుగం పట్టణంలో ఒక మంచి strong content. Of course D J Tillu is entertainment, so even I love entertainment. Of course నేను ఆ సినిమా చూస్తాను, నా సినిమా చూస్తాను, రెండు చూస్తాను. సో అలాగా నా నేను నా నేను అనుకునే విధంగా కూడా కొంతమంది ఉంటారు. మేబీ థ్రిల్లింగ్ ఇష్టపడే వాళ్ళు ఉంటారు, అండ్ ఆల్సో లైక్ కామెడీని ఇష్టపడే వాళ్ళు ఉంటారు. Of course it's not a competition అని చెప్పను. And I really wish Siddhu గారు it's good hit, ఇంకా మంచి హిట్ సాధించాలి. అండ్ అఫ్ కోర్స్ మా సినిమా కూడా అందులో ఒక ట్రాక్ ఉండాలి.
Wish all the best. మీది కూడా సక్సెస్ అవుద్ది మంచిగా. Thank you so much.
Much.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.